హాయ్ అండి, welcome to Rambabu గారి అబ్బాయి. ఈవేళ మన ఛానల్లో french fries చేయాలో నేర్చుకుందాం చూడండి. ముందుగా బంగాళదుంపలు అనేది తీసుకోవాలి. బంగాళదుంపలు తీసుకొని ఇలాగ బీరకాయలు చెక్కుని దాంతో నీట్గా గీసేసుకోవాలి. ఈ తొక్క అనేది సపరేట్ చేసేయాలి ఈ బంగాళదుంపలకి అన్నిటికి. ఇవన్నీ చూసారా, నేను మొత్తం తీసేస్తున్నాను. మొత్తం తీసేసిన తర్వాత బంగాళదుంపలు అనేది ఎలా వచ్చేస్తాయి. ఇవి ముక్కలు చేసేసుకుందాము, ఎలాగో చూద్దామండి. నాకు అవైలబుల్గా ఈ బాక్స్ అనేది ఉందండి. బాక్స్ లేని వాళ్ళు మామూలుగా చాక్తో కట్ చేసేసుకోవచ్చు. నాకు ఉంది కాబట్టి నేను దీంతో కట్ చేసేసుకున్నాను. చూసారా ఎలాగొచ్చినాయో, ఇలా పొడవుగా అనేది వచ్చినాయి. చూసారా, ఇలా వస్తే సరిపోద్దండి. మనం చాక్తో కూడా సపరేట్గా ఇలా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లమే కాదు, ఈజీ ప్రాసెస్ అది. చూసారా, ఇంగోండి ఇలా వచ్చినాయి కదా. నేను వాటర్ ముందు స్టవ్ అనేది వెలిగించుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకున్నాను సగం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వాటర్, ఈ బంగాళదుంపలు ఇవన్నీ ముక్కలు కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. చూసారా, ఇవన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ అయితే సరిపోద్దండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 10 మినిట్స్. చూసారా, బాయిల్ ఆల్మోస్ట్ అయిపోతుంది. నేను కొంచెం చూస్తున్నాను, ట్రై చేద్దాం అయినాయో లేదో. ఆల్మోస్ట్ అయిపోయినాయి అనుకుంటున్నాను నేను, అయిపోయినాయండి. అయితే ఈ వాటర్ అనేది మనం సపరేట్ చేసేయాలి. బంగాళదుంపలు అనేది సపరేట్ చేసేయాలి. వాటర్ అనేది మనం అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వడగొట్టేసుకోవాలి మొత్తం అన్నీ. ఒక బౌల్లో తీసుకున్నాను. ఇవి తీసుకొని కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం ఏమో ఇందులో టేస్ట్ ఏంటంటే కొంచెం గరం మసాలా పొడి వేసుకుంటే, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు, ఇంట్లో మనకి అవైలబుల్గా మసాలా పొడి ఉంటే అది వేసుకోవచ్చు. ఒక 2 టీ స్పూన్ అనేది వేసుకుంటే సరిపోద్ది. ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అని పక్క పెట్టుకోవాలి. చూసారా, ఇవి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎలా కలిపేసుకుంటే ఏంటంటే పిల్లలకి, చిన్నపిల్లలు అయితే బాగా తినడానికి ఇష్టపడతారు. పైన జల్లితే కారం కారంగా అంటారు. దాని బదులు ఇలా చేసుకుంటే బెటర్. చూసారా, ఒక 5 మినిట్స్ ఆయిల్ మనం పక్కన పెట్టేసుకుందాం. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా 5 నిమిషాల్లోనే ఆయిల్ వేసేసుకుంటే ఆయిల్ హీట్ ఎక్కిపోద్ది కదా. గ్యాస్ వెలిగించేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వెలిగించుకున్న తర్వాత ఈ 5 మినిట్స్లో అది ఏగిపోద్ది కదా, చూసేద్దాం ఎలాగుందో. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయినట్టే. మనం ఇందులో వేసి చూద్దాం. చూసారా, ఇలా వేసుకొని మనం కొంచెం ఒక్క లైట్గా డీప్ ఫ్రై అయితే సరిపోద్ది. బాగా డీప్ ఫ్రై అవసరం లేదు, లైట్గా డీప్ ఫ్రై అయితే సరిపోద్ది. మన స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అమ్మ స్నాక్స్ ఏంటి స్నాక్స్ ఏంటి అంటారు అందరూ పిల్లలు. అందుకనండి స్నాక్స్ మా పిల్లలకైతే french fries చేయడం ఎలాగో చేయమన్నారు, అందుకని చేస్తున్నాను. చూసారా, చూడండి ఎలా వస్తే సరిపోద్ది. చూసారా, వేగిపోయినాయి, మ్యాక్సిమం వేగిపోయింది, తీసేస్తున్నాను నేను. చూడండి, మన ఇంట్లోనే ఉంటాయి కదండి అన్నీ, చిన్నపిల్లలకి స్నాక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనం వండుకుంటేనే వాళ్ళకి హెల్తీగా ఉంటారు. అందుకే నేను మ్యాక్సిమం ఇంటి ఫుడ్డే ఎక్కువ చేస్తాను. స్నాక్స్ ఏంటి వంటలు కూడా ఇంట్లోనే ఎక్కువ చేస్తాను, బయట నుంచి ఎక్కువ తెప్పించను. చూసారా, ఇవన్నీ నేను తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని అందులో వేసేసుకుంటున్నాను. ఇంకా మీకు ఎన్నో వీడియోలు కావాలన్నా, కొత్త కొత్త వంటకాలు ఏమైనా కావాలన్నా మన ఛానల్లో మెసేజ్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా వచ్చేసినాయి కదా. ఇందులో కొంచెం మనం లైట్గా కారం యాడ్ చేసుకుందాం. మా అబ్బాయి రెసిపీగా కావాలి అన్నాడు, అందుకని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం బాగా కావాలి, కారం కావాలనుకుంటే వేసుకోవచ్చు. వేసుకొని ఇది మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. చూసారా, చల్లారక ముందే కలుపుకుంటే కొంచెం ముక్కకు అనేది బాగా అంటుకుంటుంది అన్నమాట. చూసారా, ఇలా చేసుకొని మనం ప్లేట్లో తీసుకుందాం. ఇందులో టమాటా సాస్ అనేది వేసుకుంటే ఇలా గార్నిష్ అవుతుంది. ఓకేనా, thank you, bye.
Please subscribe. Okay, thank you, bye bye.